Hi hello welcome to G R T V. Zaheerabad నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో సమావేశమైన బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్. ఈ సందర్భంగా కేసీఆర్ గారి కామెంట్స్: అన్ని వర్గాలను కాంగ్రెస్ మోసం చేసింది. ఇన్ని రోజులు నేను మౌనంగా ఉన్నా, గంభీరంగా చూస్తున్నా. నేను కొడితే మామూలుగా ఉండదు. కాంగ్రెస్ ఏడాది పాలనలో ప్రజలు సంతోషంగా లేరు. మళ్ళీ కరెంటు కోతలు, మంచినీటి సమస్యలు మొదలైనాయి. పాలనా వైఫల్యాలను నిలదీస్తే కేసులు పెడుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు దొరికితే ప్రజలు కొట్టేటట్టు ఉన్నారు. నిన్న కాంగ్రెస్ వాళ్ళు పోలింగ్ పెడితే మనకి ఎక్కువ ఓటింగ్ వచ్చింది. నేను ముందే చెప్పాను, ప్రజలు వినలేదు. అత్యాశకు పోయి కాంగ్రెస్కు ఓటేశారు. రైతు బంధుకి రామ్ రామ్, దళిత బంధుకి జై భీమ్ అని ఆనాడే చెప్పాను. తులం బంగారానికి ఆశపడి కాంగ్రెస్కు ఓటేశారు. రాబోయే రోజుల్లో విజయం మనదే. మన విజయం తెలంగాణ ప్రజల విజయం కావాలి. ప్రత్యక్ష పోరాటాలకు సిద్ధం కండి. భూముల ధరలు అమాంతం పడిపోయాయి. ఫిబ్రవరి నెలల్లో భారీ సభ పెడదాం, మీరంతా తరలిరండి. కాంగ్రెస్ ముస్లింలను ఓట్ల కోసం వాడుకుంటుంది. తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ మనోడే. ఎక్కడి ప్రాజెక్టులు అక్కడే ఉన్నాయి, ఎండబెడుతున్నారు. సంగమేశ్వర బసవేశ్వర ఎత్తిపోతుల టెండర్లు ఎందుకు పిలవలేదు? కాంగ్రెస్ పాలనపై అంతటా అసంతృప్తి. అన్ని వర్గాలను కాంగ్రెస్ ముంచింది. ప్రస్తుతం పథకాలన్నీ గంగలో కలిశాయి. కరోనా టైంలో కూడా రైతు బంధు ఆపలేదు అని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్నారు.
మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, కరెంటు కావచ్చు, తెచ్చుకున్నాం. ఇరవై నాలుగు గంటలు కరెంట్ తెచ్చుకున్నాం. ఏమైనా ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం, నీటి తీరువా రద్దు చేసినాం. అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు. బాగా జరుగుతుంది. అప్పుడప్పుడు ఏమైతే
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.